రామ ఓ రామ రామ శ్రీరామ రామ గోవింద గోవింద పుచ్చనమ్మ పాల్గొనమ్మ శ్రీవాసురాలు. తెలియవలారా, ఇటువంటి పాల్గొనపురు పట్టణములు పుట్టరాక పుట్టి ఉన్నాము, పెరగరాక పెరుగుచున్నాము తల్లి. పాల్గొనపురు పట్టణములు అటు కదిరిదేవుని వరమున శీలమౌరి కొండమ్మ గర్భాన జన్మించున్నాము తల్లి. ఇటువంటి పాల్గొనలు ఆటలాడుతూ తల్లి ఉన్న ధర మీదకి వెళ్దామమ్మా. గోవింద నారాయణ వైకుంఠవాస గోవింద గోవింద రామ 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 శ్రీరామ రామయ్య. అయ్యో హయ్యా రామ గోవింద రామ శ్రీరామ రాఘవ. అయ్యో నారాదు అయ్యో అమ్మా రాణియా అయ్యో తల్లి ఉండవా కాలానేనా పరుగున పోదా. అయ్యో తల్లి పోతున్నాడమ్మా. ఆహా అమ్మ చెలియామలారా, పాలుగుండలో ఆటలాడుతూ తల్లి ఉన్న ధాల మీద చేరవచ్చున్నాం తల్లి. మరి తల్లి గారికైనా పాద సేవ చేద్దాం అమ్మమ్మ. గోవింద దండమమ్మ పరి ఏడు దండాము తిరుమల కొండమ్మ నన్ను కన్నా మాత నీకు. గోవింద దాగి దాగి వల తల్లి గారికి దండాలు బిడ్డ హరివాసురాలి తల్లి. గోవింద ఆహా తల్లి గారు, మన పాదములు 10,000 వందనాలు తల్లి.
సుఖీభవ చల్లగా వర్ధిల్లవమ్మా.
మహాభాగ్యం తల్లి గారు. తల్లి గారు పాఠశాలలు
మన 12 ఎకరాల పాఠశాలలు ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ ఉండక తల్లి ఉన్న కళ మేడ చేరిన కారణమేమమ్మా?
ఆహా తల్లి గారు మరి అలాగనే తెలుపు నాలుగు తల్లి.
అలాగే తెలుపవమ్మా.
గోవిందనారాయణ వైకుంఠవాస గోవింద రమ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీ రామ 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 గోవింద రామ శ్రీ రామ రామ అయ్యో రామ రామ ఓ రామ గోవింద పలు కొండపై పాటలమ్మ నీవే జయమనమ్మ తల్లి రామకొండమ్మ. గోవింద నమో దాగిన బలవాద పాటలు తల్లి నాకు నా దేవమ్మ.
గోవింద గోవింద నారాయణనటు పరిపాటాలమ్మ నీవేటి వారియా.
అవును తల్లి.
గోవింద
కుమార్తె.
మరి ఎటువంటి పాల్గొండ పట్టణములు మరి 7 ఏళ్ల బాల ప్రేమ నాకు వచ్చింది తల్లి.
అవును తల్లి. అవునమ్మా.
మరి కనుక నాకు తగిన చిన్న చిన్న పని వాటిని నేర్చుకోవాలని మరి నీ దగ్గరకు వచ్చారో వచ్చింది తల్లి.
చూడవమ్మా, 6 మంది అన్నగారున్నారు, 6 మంది వదిన గారున్నారు, 33 జీతగాళ్ళు, 12 మంది పాలికాపులు, 7 మంది నీ దాది పడుతులు వెంటనే ఉండగా ఏడంతస్తుల అద్దాల మేడలో ఆ బంగారు ప్రియల్లో లాలోని లాలోకి ఎందుకు తల్లి పని బాటలు?
అవును తల్లి. ఆహా, అవును తల్లి. ఉండగా అవును తల్లి. ఆహా తల్లి గారు, పుట్టుకతోనే అన్నదమ్ముల అనుబంధము, మరి పుట్టుకతోనే అన్నదమ్ముల అనుబంధము తల్లి. పెరిగిన కొద్ది అన్నదమ్ములే దయాదితనం తల్లి. మరి ఇంటి దినమున పుట్టేటిలో సుఖముడిన ఆడబిడ్డకు నేటి దినమున అత్త వాళ్ళకు వెళ్ళిన కష్టం లేదా తెలుసుకోగలను తల్లి.
చూడవమ్మా, ఇటువంటి చిన్న వయసులోని ఎందుకు తల్లి ఇటువంటి పలుకులు పలుకుతున్నావు?
అవును తల్లి.
ఇటువంటి పాలుకొండలు నీ పనిబాటు చేయడానికి తల్లి జన్మించినది.
మరేమి తల్లి?
గోవిందా అమ్మ వినవేనా చిన్న కూతురా చిన్నమ్మ బంగారు కూతురా, కదిరికోవేలా దేవలానికి పూజారి అమ్మ బంగారు కూతురా, తిరుమల కొండ దేవలానికి హరిభక్తురాలే బంగారు కూతురా, అమ్మా పాల్గొండాలు పని బాటాలు నీ కలదు తల్లి అమ్మ తిరకానమ్మ. అమ్మా గోవింద నారాయణ మనసు ఆటలాడాలనే పాల్గొండాలోనా. అమ్మా ఆడబిడ్డ.
అమ్మగారు.
చూడు తల్లి, ఆ కదిరికోవిల దేవాలయానికి పూజారి వైపు పుట్టి అటు తిరుమల కొండ దేవాలయానికి హరిభక్తురాలుగా జన్మించి ఎంత మాత్రమే నీ పాలుగొండల పనిపాటలు నీ కొలతమ్మా.
అవును తల్లి. ఆహా, అవును తల్లి. అదేమిటి తల్లి?
మీ దాదుల పట్టులతో గోవింద నారాయణ మనుచు ఆటలు ఆడుతూ పాటలు పాడుతూ తిరగవలను తల్లి.
ఆహా తల్లి గారు, మరి ఎన్ని విధములు చెప్పిన విధ చాలను తల్లి. మరి నాగలిగిన పని వాటి చెప్పినా ఆలకించేదను తల్లి.
పరిపరి విధములు చెప్పిన విని చాలుకున్నావు. మరి నీకు తగిన చిన్న చిన్న పని వాళ్ళు తిరుగుతున్న ఆలకిస్తావమ్మా?
అవును తల్లి.
గోవిందా. ఆహా.
అమ్మా వినవనా చిన్ని కూతురా, చిన్నగా వినమ్మ. అతి ఊరి బండలు ఉత్తరాన నల్లరాళ్ళ అతి జొన్నలు తల్లి తల్లి పంటలు వేశారమ్మా. అతి పండి నాటియా జొన్న చేను పరమట వాళ్ళు అతి రదులతోన వనితలతోన కావిలి పోవాలమ్మా. అతి రవటి కావిలి పోయి నీవు మావట రావాలమ్మా.
అమ్మా ఆడబిడ్డ, చూడవమ్మా, అటు ఊరికి ఉత్తర భాగంలో నల్లరాళ్ళు పొలములు దున్ని దుక్కులు చేసి చుక్కజొన్నలు పంటలు పెట్టారు.
తల్లిగారు. అవును తల్లి. ఆహా.
పండినట్టు జొన్న చేను పరమటి వాల్మిన్నది.
అవును తల్లి.
మీ 6 మంది అన్నగారు పెట్టిన జొన్న చేనుకి కబడ్దర్గా కావిలి వెళ్ళి వస్తావా తల్లి?
ఆహా. మహాభాగ్యం తల్లిగారు.
ఎంత మాత్రమైన ఒంటరిగా వెళ్ళరాదు.
మరి
నీ దాసులు వనితలు వెంట తీసుకొని రావటానికి కావలి వెళ్ళి మామిడికల మన నగురు చేరవలనమ్మా.
మహాభాగ్యం తల్లి.
చూడవమ్మా, ఈ తల్లి చెప్పిన మాటలు మరవక, మీ మొదలేటి మహానుభావుని ఎన్నడైనా మరవక గోవింద నారాయణ మనసు చక్కగా వెళ్ళి వస్తావా తల్లి?
ఆహా. అలాగే తల్లి. అలాగే తల్లి.
ఇదిగో.